అయితే చేవెళ్ళ లోక్సభ పరిధిలో మీకు పోటీ ఎవరు అనుకుంటున్నారు? కాసాని జ్ఞానేశ్వర్ గారు అనుకుంటున్నారా? కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అనుకుంటున్నారా? బీజేపీ తరపు నుండి ఆయన కూడా చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉంది ఈ నియోజకవర్గంలో.
నా నా పోటీ కొండా విశ్వేశ్వరరెడ్డి, బీజే బీజేపీతో కాదు, కొండా విశ్వేశ్వరరెడ్డితో నా పోటీ. ఆయన్నే
బీజేపీని బీజేపీని కౌంట్ చేయట్లేదు. ఆయన వ్యక్తిగత ఏదైతే వ్యక్తిగతంగా ఆయనకి ఇమేజ్ ఉందో అదే పోటీగా తీసుకుంటున్నారా మీరు?
కాదు కాదు, ఆయన్నే అన్నాడు, నా పోటీ పార్టీ పరంగా కాదు, నేను మోడీ పేరు చెప్పను, face to ఫేస్ ఆయన రాహుల్ గాంధీ గారి పేరు చెప్పొద్దు, పోటీ నేను ఇక్కడ పెళ్లి కొడుకు, ఆయన అక్కడ పెళ్లి కొడుకు, నేను రెడీ అన్నాడు.
Face to face fight అంటున్నారా? రైట్
నేను రెడీ అని నెక్స్ట్ డే నేను కూడా చెప్పేశాను. సో మా పోటీ మా ఇద్దరికే.
రైట్. అయితే ప్రజలు ఆయనకు ఓటేయకుండా రంజిత్ రెడ్డి గారికే ఓటేయడానికి మీ వైపు ఉన్న ప్లస్లు ఏంటి?
బీజేపీ పార్టీ క్యాడరే చెప్తారు, అసలు ఆయనకు నీకు ఎంత తేడా ఉందన్న, నువ్వు ఇంటికి వస్తే అన్ని మంచిగా మాట్లాడుతున్నావు, టైం ఇస్తున్నావు, ఇంత డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నావు, పని ఉంటే హెల్ప్ చేస్తున్నావు మాకు, వా అక్కడికి పోతే ఆయన టైం ఇవ్వడు, అపాయింట్మెంట్ అడుగుతాడు. నేను అందుకే పదే పదే చెప్తున్నాను, అపాయింట్మెంట్ అడిగే లీడర్కి ఎవరికైనా రిటైర్మెంట్ ఇవ్వాలి ప్రజలు అని చెప్తున్నాను. ఇప్పుడు మనం ప్రజాసేవ చేద్దామన్న ప్రజాక్షేత్రంలోకి వచ్చిన వాళ్ళకు ఏమైనా ఆఫీసర్లం కాదు కదా, బ్యూరోక్రాట్స్ కాదు కదా, టైం తీసుకొని రావాలి, టైం తీసుకోకుంటే ఎట్లా వచ్చినావు, నీ ఇష్టమా, నేను ఎంపీని. ఇప్పుడు ఆయన చాలా డబ్బులు ఉన్నవాడమ్మా దీప, ఆయన ఇంటి పేరు కొండ, డబ్బులు ఉన్నాయి అన్నది బాగుంది,
రంజిత్ రెడ్డి గారికి ఏం తక్కువ ఉంది డబ్బుల విషయంలో?
ఆయనతో పోలిక లేదు కదా. సో ఆయన ఇంటి పేరు కొండ, అపోలో హాస్పిటల్ ఫ్యామిలీకి he has married he has married Pratap Reddy గారి కూతుర్ని కాబట్టి అపోలో బ్రాండ్ ఉంది, కొండ సర్నేమ్ ఉంది. నా సర్నేమ్ కష్టార్జితం అని చెప్తున్నాను, ఎందుకంటే ఇదంతా నేను సొంతగా డెవలప్ చేసుకునే పేరు. నేను కష్టంగా కష్టపడి వచ్చిన, నన్ను కోడోడు అంటాడు, పోల్ట్రీ వాడు అంటాడు. అవును, నా బిజినెస్ అది. నేను అంటే చాలా గర్వంగా చెప్తున్నా, నా బిజినెస్ అదే, నేను అదే చేసుకొని ఇక్కడ దాకా వచ్చిన. సో నేను హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటా, టైం ఇస్తా, ఎవరు వచ్చినా డోర్లు తెరుచుకొని ఉంటా, ఆపదలు ఉంటే హెల్ప్ చేస్తా. విద్యాపరంగా వైద్యపరంగా చాలామందికి హెల్ప్ చేసిన. ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఏమంటాడు, వాళ్ళకి ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళకి ఏంటి ఎంపీ అంటే స్టేటస్, నేను ఒక సైనికునిలాగా పనిచేస్తా అని చెప్పి దిగినా అప్పటికెళ్ళి అట్లనే చేస్తాను.
రైట్. కానీ ఆయనకి అయ్యుండొచ్చు స్టేటస్, కాకపోతే ఉద్యమం టైం నుండి ఆయన ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ గారితో మీకన్నా ముందు ఆయనే విభేదించి బయటకు వచ్చారు. ఇట్లాంటి విషయాలు చూసుకుంటే ఏమనిపిస్తుంది?
కేసీఆర్ గారిని అడిగితే చెప్తారు, ముందటి నుండి నేనున్నానా ఆయన ఉన్నాడా అని చెప్పి. నేను రెండు వేల నాలుగు నుండి ఉన్నా, ఆయన తర్వాత వచ్చాడు. వెళ్ళి అంటే నేను డైరెక్ట్ రాజకీయంలోకి ఎప్పుడు రాను. సో నాకు ఎప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటేనే బిజినెస్ చేసుకుంటూ ఉండేవాడిని. కానీ అప్పటికెళ్ళి అత్యంత సన్నిహితంగా ఉండేది మూవ్మెంట్ అప్పటి నుండి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, ఈటల రాజేందర్ గారు, సో జగదీష్ రెడ్డి గారు, వీళ్ళందరితో అప్పుడు చాలా క్లోజ్ ఉంటుంది. దాని తర్వాత చాలా లేట్గా డిసైడ్ చేసుకున్న పాలిటిక్స్కి వద్దాం ఇంతమందిని చూసిన తర్వాత నేను కూడా.